దాస్ని కిడ్నాప్ చేసిన రౌడీలు దాస్ కోసం అని చెప్పి టిఫిన్ తీసుకొని వచ్చి అతనికి ఇచ్చి వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ తన ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఉండడం చూసి అక్కడ ఉన్న దాస్ అయితే ఎలాగైనా సరే ఈ ఫోన్ని తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉండటం చూసి ఆ ఫోన్ అయితే తీసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఛార్జింగ్ ఉన్న ఫోన్ అయితే తీసేసి తను కార్తీక్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి దాస్ మామయ్య ఫోన్ చేస్తున్నట్లుగా ఉన్నాడే, ఎందుకు చేస్తున్నాడో ఏంటో అని చెప్పేసి అయితే తను కాల్ లిఫ్ట్ చేస్తూ ఉండగా అక్కడికి కొంత ఆ రౌడీలు అయితే వచ్చేస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న దాస్ అయితే చాలా కంగారు పడిపోతూ అయ్యో వీళ్ళు వచ్చేస్తున్నారే, వీళ్ళకి దొరకకూడదు అంటే మళ్ళీ ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ తన ఫోన్ని తన జోబులోనే పెట్టేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి కాల్ కట్ అయిపోయింది, దాస్ మావయ్య ఎందుకు చేసినట్లుగా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ అయితే దాస్ దగ్గరికి వచ్చి ఏంటి ఇంకా టిఫిన్ తినడం స్టార్ట్ చేయలేదా, తిను తిను త్వరగా తిను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఛార్జింగ్ పెట్టిన ఫోన్ అయితే లేకపోవటం చూసి ఏంటి నేను ఇక్కడే కదా ఫోన్ ఛార్జింగ్ పెట్టాను కనిపించటం లేదేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ అటు ఇటు వెతుకుతూ ఉంటాడు. ఎంతకీ కనిపించకపోవటంతో ఎక్కడికి వెళ్ళిపోయింది ఫోన్ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ అయితే వాళ్ళ దాస్ మామయ్యకి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దాస్ అయితే ఏంటి ఇప్పుడు కార్తీక్ ఫోన్ చేస్తున్నట్లుగా ఉన్నాడే, దొరికిపోయేటట్లే ఉన్నాను అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ మాత్రం ఆ ఫోన్ ఎక్కడ పడిపోయింది ఏంటో అని చెప్పేసి అయితే వెతుక్కుంటూ అక్కడ ఉన్న దాస్ దగ్గరికి వచ్చి తన జోబీల్లో నుండి తీస్తూ ఉంటాడు. ఇది ఏంటి ఫోన్ దాచుకున్నావా, ఎందుకు దాచుకున్నావు, నువ్వు మర్యాదగా ఉండదు, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే అని చెప్పేసి అయితే అంటూ ఎవరు ఎవరో ఫోన్ చేస్తున్నట్లుగా ఉన్నారే అని చెప్పేసి అయితే అంటూ ఆ ఫోన్ని కట్ చేసేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏంటి కాల్ ఎందుకు కట్ చేసేసాడు మావయ్య అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీని చూసి చాలా కోపంగా అయితే దాస్ వీడి దగ్గర నుండి ఎలాగైనా సరే ఇప్పుడే తప్పించుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కోపంగా అయితే వాడి దగ్గరికి వచ్చి ఆ ప్లేట్ని మొత్తం అక్కడ ఉన్న రౌడీకి అంటించేసి రే నన్ను వదిలిపెడతారా లేదా మర్యాదగా అని చెప్పేసి అయితే అంటూ తన పీకను పట్టుకొని మరీ చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న రౌడీ అయితే రే ఆ తీరా నా పీక మీద నుండి చెయ్యి తీరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దాస్ అయితే సరే వీడిని ఈ రూమ్లోనే బంధించేసి నేను ఇక్కడి నుండి తప్పించుకోవచ్చు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ డోర్లోని రౌడీలను పెట్టేసి అక్కడ నుండి పరిగెట్టుకొని వెళ్ళిపోయి ఈ నిజం అందరికీ తెలియాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కార్తీక్ దగ్గరికి అయితే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటాడు.